స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బంగారము అపరంజి కంటే, ఈ రెండిటి కంటే విలువ కలిగినటువంటిది ఏంటి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను మేము ప్రార్థించడానికి సిద్ధపడి ఉన్నాం కనుక మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మేలి మేలిమి బంగారము కంటే అపరంజి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది. స్నేహితులారా, తరతరాల నుండి మానవులు బంగారము చాలా విలువైనదని, అపరంజి చాలా విలువైనదని ఎన్నో వయా ప్రయాసములను ఓర్చి సొత్తును పోగు చేసి బంగారం కొనడానికి, అపరంజిని కొనడానికి ప్రయాస పడేటటువంటి వారుగా ఉన్నారు. బంగారం కానివ్వండి, వెలగలిగిన అపరంజి కానివ్వండి, వీటిని ఆస్తిగా పోగు చేయడానికి అనువైనటువంటివి. ధనాన్ని వెచ్చించి బంగారాన్ని కొనుగోలు చేస్తే కొన్ని రోజుల తర్వాత ఆ బంగారము రేటు రెట్టింపు అయినట్లుగా మనము గమనిస్తాం. కనుక ఊరికే డబ్బుండి ఏం చేస్తుంది, బంగారం కొన్నట్లయితే భవిష్యత్తులో దాని రేటు పదింతలై చాలా సహాయకరంగా ఉంటుంది. మన ఆస్తిని పెంపొందించుకోవడంలో, పెట్టుబడి చేయడంలో, ఆస్తి సమకూర్చుకోవడంలో ఇది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నది అని బంగారం లాంటి ఖనిజములను కొనుగోలు చేయడానికి, పోగు చేసుకోవడానికి చాలా రకాలుగా మనము ప్రయాస పడేటటువంటి వారంగా ఉంటాం. నిజమే, దినదినము బంగారము రేటు ఆకాశాన్ని అంటుతున్నటువంటి దినాలలో మనం ఉండినాం. బంగారం కలిగి ఉండడము గొప్ప ఆస్తిగా భావించేటటువంటి దినాలలో ఉన్నాం. అంత మాత్రమే కాదండి, బంగారమైన అపరంజైన మంచి మంచి అలంకరణ వస్తువులుగా, నగలుగా తయారు చేసుకొని తమ శరీరానికి అందాన్ని, విలువను పెంపొందించుకోవడంలో కూడా బంగారము, అపరంజి లాంటి ఖనిజములు, రాళ్ళు మానవ జీవితంలో ఎంతగానో ఉపయోగపడేటటువంటివిగా ఉన్నవి. వారు బంగారాన్ని కలిగి ఉన్నప్పుడు, అపరంజిని కలిగి ఉన్నప్పుడు ఎంతో సంతోషాన్ని, నెమ్మదిని అనుభవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అయితే దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, దేవుడు ఇచ్చేటటువంటి బహుమానము బంగారం కంటే విలువైనదని, అపరంజి కంటే విలువైనదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి స్నేహితులారా, ఇక్కడ జ్ఞానము అనే ఆలోచనను దేవుడు మనతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. జ్ఞానము బంగారం కంటే ఎక్కువ మేలు చేస్తుందని, మనకు అపరంజి కంటే ఎక్కువ మేలు చేస్తుందని దీని యొక్క భావము. చూడండి, బంగారము ఒక ఉపాయాన్ని మనకు అందించలేదు, బంగారము ప్రోత్సాహాన్ని మనకు అందించలేదు, బంగారము సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచనతో ఉపయోగకరమైన రక్షణను అందించగలిగిన ఆలోచనలను జరిగించడానికి బంగారము మనకు సహాయం చేయలేదు. కానీ జ్ఞానం చూడండి, ఏది విలువైనది, ఏది విలువ లేనటువంటిది, ఏది మంచి త్రోవ, ఏది చెడు త్రోవ, ఏ మార్గంలో నేను ప్రయాణం చేస్తే నా లక్ష్యాన్ని చేరుకుంటాను అనే ఎన్నో విలువైన సంగతులు, జీవితానికి ప్రయోజనకరమైన సంగతులు, నువ్వు మనిషిగా సంపూర్ణతను సాధించడానికి కావలసిన ఆలోచనలను జ్ఞానము అందించేటటువంటిదిగా ఉంది. కనుక నీ జీవితంలో లోక సంబంధమైన వస్తువుల కొరకే ప్రయాసపడకుండా జ్ఞానం కొరకు ప్రయాసపడేటటువంటి వాడవుగా ఉండాలని, సంపూర్ణమైనటువంటి జ్ఞానము, అది దైవికమైనటువంటి జ్ఞానం కనుక దేవా, మంచి విషయాలు గ్రహించున్నట్లు, మంచి విషయాలు ఆచరించున్నట్లు నన్ను పరలోక జ్ఞానంతో నింపుమని దేవుణ్ణి గోజాడేటటువంటి వారంగా మనం ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. నేను నా వలన అనే మాట ఈ భాగంలో కేవలము జ్ఞానాన్ని మాత్రమే సూచించడం లేదు, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తును సూచిస్తూ ఉంది. యేసయ్య పలుకుతున్న మాట, నేనిచ్చే ఫలము, నేనిచ్చే బహుమానము అది బంగారం ఇచ్చే ఫలం కంటే, బంగారం ఇచ్చే బహుమానం కంటే విలువైనదని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, ఎంత విలువైన బంగారమైన, విలువైన రంగురాళ్ళు, అపరంజి అయినా ఒకరోజు నువ్వు అనారోగ్యంతో ఉంటే, ఏడుస్తూ కూర్చుంటే, ఒంటరితనంతో ఉంటే, ఓటమి వలన దిగున దిగులునకు లోనైతే, నిందలు అవమానముల వలన కృంగి నిరాశ నిస్పృహలతో నింపబడితే నీ బంగారము నిన్ను పలకరించగలదా? నీ అపరంజి నీకు ధైర్యము చెప్పగలదా? స్నేహితులారా, బంగారము ఇవ్వలేని ఆ నెమ్మదిని, ప్రోత్సాహాన్ని, ధైర్యమును, ఆదరణను, తోడును, సహవాసాన్ని యేసయ్య మన జీవితాలలో అనుగ్రహించి, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడువకు, ఈ సమస్యలన్నీ తాత్కాలికమైనవి, నేను నిన్ను విమోచించగలను అని గొప్ప ఆదరణను, నిరీక్షణను మన జీవితంలో అందించగలడు. మనము బంగారం ఎంత ఇష్టపడినా, ఎంత సమకూర్చుకునేటటువంటి వారంగా ఉన్నా, నీ ప్రాణాన్ని పాపంలో నుండి, నరకము మరణంలో నుండి బంగారము విడిపించలేదు. అంత శక్తి బంగారానికి లేదు స్నేహితులారా. అయితే ప్రభువు తను కలువరి సిలువలో మన కొరకు బలియాగమై మన పాపం నుండి ఆయన మనలను విమోచించినాడు. నరకం నుండి, బంధకాల నుండి ఆయన మనలను లేవనెత్తినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక ఈ లోక సంపదలు ఇవ్వలేనటువంటి ఆదరణ, ఈ లోక సంబంధమైన వస్తువులు ఇవ్వలేనటువంటి ఆదరణ, బహుమానము యేసయ్య ఇవ్వగలడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము.
కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా అందరి జీవితాలలో బంగారము, వెండి, అపరంజి లాంటి విలువైన ఖనిజములు సంపాదించుకోవడానికి ప్రయాసపడుతూ ఉన్నాం. ఎన్నో జాగ్రత్తలు, ఎన్నో రకములైనటువంటి సంపాదనను వెచ్చించి వాటిని కొనుగోలు చేయడానికి, ఆభరణములుగా ధరించడానికి ఇష్టపడేటటువంటి వారంగా ఉన్నాం. దయగల తండ్రి, అవి మాకు ఈ లోక సంబంధమైన విలువనిస్తూ ఉండవచ్చు, అంద చందములను అందించేటటువంటివిగా ఉండవచ్చు, కానీ అవి మమ్మల్ని విమోచించలేవు, మాకు రక్షణను అందించలేవు. మేము దుఃఖపడుచు నిరాశ నిస్పృహలలో మునిగిన నాడు మమ్మల్ని లేవనెత్తి మా కన్నీటిని తుడవలేవయ్యా, మాకు రక్షణ భాగ్యాన్ని ఇవ్వలేవయ్యా. కనుక ఈ లోకము, ఈ లోక సంపాదన కొరకే ప్రాముఖ్యతనివ్వకుండా యేసయ్యనే మమ్మల్ని విమోచించగలడు, మా బంధకములలో నుండి లేవనెత్తగలడు అని ఆ సత్యాన్ని గ్రహించి మీ కొరకు బ్రతకగలిగిన మనసును మా అందరికీ దయచేసి మీ ఉద్దేశములను మా జీవితాలలో నెరవేర్చుమని బ్రతిమాలు కొనుచున్నాం. రక్షక, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో, ఎవరు ఏ భారంలో ఉన్నారో, ఏ కుటుంబము ఎన్ని రకాలైన కష్ట నష్టములను భరించేటటువంటి వారుగా ఉన్నారో మీరు ఎరిగినటువంటి దేవుడవు, మీరు వాటి నుండి విడుదలను అందించగలిగిన దేవుడవు. మీ కార్యములను ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులు, కుటుంబాల జీవితంలో నెరవేర్చి వారిని గొప్ప చేయమని ప్రత్యేక ప్రార్థన మనవులున్న బిడల జీవితాలను దర్శించి వారి ప్రార్థనలను ఆలకించి అయ్యా మీ సహాయాన్ని దయచేయమని జన్మదినమును, వెడ్డింగ్ యానివర్సరీలను జరుపుకొనుచున్న బిడలను గడిచిన కాలమంతా కాపాడినందుకు వందనాలు. రానున్న కాలం అంతటిలో మీ దీవెనలతో వారిని దర్శించుమని, మీ కృప వారికి అనుగ్రహించి వారి జీవితములను గొప్ప చేయమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, ఈ దినపు దీవెనలతో నిబిడలను దర్శించి ఆయా సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను ఆదరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.